వీడియోను చూసేటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా వస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళడానికి ముందుగానే కాస్త ఆరోగ్య కారణాల వల్ల నా యొక్క వాయిస్ సరిగా ఉండకపోవచ్చు, దయచేసి అభ్యర్థులు దాన్ని గమనించాలి. అలాగే కానిస్టేబుల్ సంబంధించి ఏ అప్డేట్లు కూడా, అంటే కోర్టు అప్డేట్లు కానీ, ఈవెంట్స్ అప్డేట్లు కానీ, మార్కులు కలిపే అంశం కానీ ఈ యొక్క వీడియోలో ఏవి కూడా చర్చించడం లేదు. అందుకు సంబంధించినటువంటి ఏ సమాచారం కూడా లేదు. సో వాటి కోసం చూసేటటువంటి అభ్యర్థులు కూడా ఈ యొక్క వీడియోను ఇక్కడే స్కిప్ చేయండి. ఇది కేవలం లక్షలలో ఒకడైనటువంటి నా మిత్రుడు కానిస్టేబుల్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఒక అభ్యర్థి యొక్క బాధలను మాత్రమే ఈ యొక్క వీడియోలో పంచుకోవడం అనేది జరిగింది. ఇది అతని బాధ ఒకటే కాదు, లక్షల మంది కానిస్టేబుల్ అభ్యర్థుల యొక్క బాధ కూడా ఇదే అయి అయి ఉండవచ్చు. అందుకే వారికి ధైర్యం చెప్పాలి, ఆ అభ్యర్థి యొక్క ఆవేదన అందరికీ కూడా తెలియాలి అటువంటి ఒక ఆలోచనతోనే ఈ యొక్క వీడియో చేయడం అనేది జరిగింది. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయవద్దు, వీడియోను ఆఖరి వరకు చూడండి. నాకు తెలిసినటువంటి ఒక కానిస్టేబుల్ అభ్యర్థి, నాకు స్టూడెంట్ కూడా. సో ఆ అబ్బాయి వచ్చేసరికి తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని పోలీసు ఉద్యోగాలకు రాజధాని అయినటువంటి దిల్సుఖ్ నగర్లో ప్రముఖ కోచింగ్ సెంటర్లో అయితే ఆ అబ్బాయి కోచింగ్ తీసుకుంటూ ఉన్నాడు. ఆ అబ్బాయి రెండు రోజుల క్రితం కాల్ చేసి, సార్ ఇంకెన్నాళ్ళు ఇలాగే కొనసాగాలి సార్, ఇంటి దగ్గర నుంచి డబ్బులు పంపించట్లేదు, ప్రతిరోజు సాయిబాబా టెంపుల్లో పోయి మధ్యాహ్నం పూట అన్నం తిని బతుకుతున్నాను సార్, ఏదైనా గవర్నమెంట్ జాబ్ వస్తే నేను జీవితంలో స్థిరపడతానటువంటి ఉన్నత లక్ష్యంతో నేనైతే ఇక్కడికి రావడం జరిగింది. చేస్తున్నటువంటి చిన్న ఉద్యోగం ఏదో నెలకు పదివేలు వచ్చేటివి, కనీసం నోట్లోకి ముద్దైనా వెళ్ళేది. ఇప్పుడు ఐదేళ్ళు వెళ్ళడం కూడా కష్టమైంది. ఉన్న ఉద్యోగం విడిచిపెట్టేసి వచ్చినాను. ఇక్కడ ఏదైనా చిన్న ఉద్యోగం ట్రై చేద్దామన్నా కానీ ఇంటర్వ్యూలోకి పోతా ఉంటే ఈ రెండు సంవత్సరాలు నువ్వేం చేసావు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు సార్ అని చెప్పేసి కన్నీటి పర్యంతమయ్యాడు. ఇది ఆ అబ్బాయి ఒక్కటిదే కాదు, ఇటువంటి జీవితగాథలు ఈ నోటిఫికేషన్లో కొన్ని లక్షలాది మంది నిరుద్యోగులకు, నిరుద్యోగ అభ్యర్థులకైతే ఎదురై ఉంటుంది. ఇంకెన్నాళ్ళు ఇంట్లో పడి తింటావురా, ఏదో పని చూసుకో అని చెప్పేసి రోజు చివాట్లు తిని కంచం ముందర కూర్చుని ముళ్ళలాంటి అన్నం మెతుకులు తినలేక సగం తిని లేచిపోయేటువంటి చాలామంది అబ్బాయిలు ఉండి ఉండొచ్చు. ఇంకన్నాళ్ళు కోచింగ్ సెంటర్లో పడి ఉంటావమ్మా, ఏదో ఒక సంబంధం తీసుకుని పెళ్లి చేసుకుని పోదురా అనేటువంటి మాట వినేటువంటి మహిళా అభ్యర్థులు ఉండి ఉండొచ్చు. జీవితాలనే సర్వనాశనం చేసుకున్నామురా, ఏదో ఉన్న జాబ్ అది చేసుకుంటూ ఉన్నా కానీ బాగుండు అనేటువంటి భావించే చిన్నపాటి ఉద్యోగాలు చేసుకునేటువంటి నిరుద్యోగులు అయి ఉండొచ్చు. ఇక మా వయసులు అయిపోయాయి, ఈ నోటిఫికేషన్ కూడా కాదేమో అనేటువంటి నిరుత్సాహంలోకి వెళ్ళిపోయినటువంటి వయోపరిమితిని కోల్పోయేటువంటి అభ్యర్థులు కూడా ఉండి ఉండొచ్చు. నాకు తెలిసినంత వరకు, నేను విన్నంత వరకు అతి చెత్త నోటిఫికేషన్ పోలీస్ నోటిఫికేషన్ ఏదైనా ఉందంటే ఈ యొక్క రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్. ఎంత చెత్త నోటిఫికేషన్ అంటే ఏకంగా రెండు ప్రభుత్వాలు మారిపోయాయి, ముగ్గురు హోమ్ మినిస్టర్లు మారారు, దగ్గర దగ్గర నలుగురు డీజీపీలు మారారు, ఐదు మంది బోర్డు చైర్మన్లు మారారు. ఫలితాలు అయితే మారలే. అభ్యర్థుల జీవితాల్లో మాత్రం గొప్ప మార్పులే తీసుకొచ్చింది. ఎక్కడో ఉండి హ్యాపీగా ఉద్యోగాలు చేసుకునేటువంటి నిరుద్యోగులు, ప్రైవేటు ఉద్యోగస్తులైతే ఆఖరికి చిప్ప చేతికిచ్చింది. రొక్క అది రెక్కాడితే కానీ డొక్కాటువంటి నిరుపేద అభ్యర్థుల యొక్క జోబులకైతే చిల్లులు పెట్టేసింది. దీంట్లో మరీ దరిద్రమైనటువంటి అంశం ఏదిరా అంటే డిసెంబర్లో అప్పుడే ఎస్ఐ కొత్త నోటిఫికేషన్ ఇస్తున్నట్లు, అందుకు సంబంధించి ప్రభుత్వం ముందడుగులు వేస్తున్నట్లు ఫేక్ ప్రచారాలను ఆధారం చేసుకొని కొన్ని కోచింగ్ సెంటర్లు అయితే కొత్త దందాన్ని అయితే ఆరంభించినాయి. అప్పుడే కొత్త బ్యాచులు, కొత్త అడ్మిషన్లు స్టార్ట్ చేసినాయి. వాళ్ళ గల్లా పెట్టెలు అయితే మాత్రం దండిగా నించేస్తున్నారు. ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్లు అయితే బాగుపడినది ఎవరంటే కేవలం ఈ యొక్క కోచింగ్ సెంటర్లు మాత్రం. ఇంతవరకు ఏ ఒక్క కోచింగ్ సెంటర్ కానీ ఈ యొక్క కానిస్టేబుల్ నోటిఫికేషన్ మీద కానీ అభ్యర్థుల తరపున కానీ మాట్లాడకపోవడం అత్యంత హాస్యాస్పదం, అలాగే బాధాకరం. కొంతమంది అయితే అభ్యర్థులు నిరుత్సాహానికి బాగా లోనైపోయినారు, ఆత్మన్యూనత భావంలోకి వెళ్ళిపోయారు. ఎక్కడ ఆత్మన్యూనత భావం దెబ్బతిని అది ఆత్మహత్యలకు పోతుందో అనేటువంటి భయం అనేది అటు తల్లిదండ్రుల్లోనూ నాలాంటి గురువుల్లోనైతే చాలా తీవ్రంగా తలచివేసేటటువంటి అంశం. నాకు తెలిసినటువంటి చాలామంది విద్యార్థులు అయితే మాత్రం గడ్డాలు పెంచుకొని రూముల్లో ఒక్కరు కూర్చొని బయటికి వెళ్ళలేక, బయటికి వెళ్తే అటు స్నేహితులు కానీ లేదా ఇటు బంధువులు కానీ ఇంకా ఏం చేస్తున్నావురా అనేటువంటి సూటిపోటి మాటలతో కానీ, నీ మొగానికి ఎక్కడ ఉద్యోగం వస్తుందిలే, ఇంకెప్పుడు కావాలా కానిస్టేబుల్ నోటిఫికేషన్, ఏదో ఒక పని చూసుకోపో అనేటువంటి చివాట్లు కానీ రోజు వినలేక పిచ్చోలలా ఎవరికి సమాధానం చెప్పుకోలేక చీకట్లో మగ్గిపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొనాలా, ఈ యొక్క అంశాల మీద అయితే దయచేసి దృష్టి సారించాలి. ఈ యొక్క కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించి ఒక నోటిఫికేషన్ కోసం ఎన్ని కోర్టు కేసులు, ఎన్ని వినతి పత్రాలు, ఎంతమంది నాయకులు, ఎక్కిన మెట్లు దిగిన మెట్లు తప్ప ఈ యొక్క నోటిఫికేషన్లో కదలికలు మాత్రం లేకపోయాయి. ఏది ఏమైనప్పటికీ కూడా కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరూ కూడా నిరుత్సాహపడకండి. కేవలం ఈ యొక్క కానిస్టేబుల్ నోటిఫికేషన్ మాత్రమే అంతిమం అనుకోవద్దు. ఇక్కడ తొంభై ఐదు వేల మంది అభ్యర్థులు ప్రిలిమ్స్ పాస్ అయ్యారు. ఒకవేళ మార్కులు కలిపితే ఆశలో కొన్ని లక్షల మంది ఉండి ఉండొచ్చు. ఏది ఏమైనా ఇక్కడ రిక్రూట్ చేయబడేది కేవలం ఆరు వేల ఒక వంద పోస్టులు మాత్రమేనటువంటి విషయాన్ని గమనించండి. ఈ నోటిఫికేషన్ మీదనే ఆధారం పెట్టుకుని ఉండకండి. మీకు సంబంధించినటువంటి విద్యార్హతలతో పడేటువంటి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అయినటువంటి ఆర్పిఎఫ్, ఆర్ఆర్బి ఎన్టీపీసీ మరియు ఆర్ఆర్బి గ్రూప్ డి పోస్టుకు ప్రిపేర్ కండి. అలాగే ఎంతో కొంత డబ్బును సంపాదించుకోండి. మీకేం సార్, మీకు మీరు బాగా చెప్తారు, మా కష్టాలు మీకేం తెలుస్తాయంటే మేము ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే. ఇప్పుడు నేనే చెప్తున్నా, దయచేసి కాస్త కూస్త డబ్బును సంపాదించుకోండి. మీ యొక్క కుటుంబాలకు కాస్తైనా వెన్నుదన్నుగా ఉండండి. ఈ నోటిఫికేషన్లు ఇప్పుడే అయితే పూర్తి కావనేది మీకు నాకు తెలిసినటువంటి సత్యమే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మిత్రమా, ఈ వీడియో అయితే నీకోసమే చేయడం అనేది జరిగింది. దయచేసి ఎప్పుడూ కూడా బాధపడొద్దు. నీ టైం నీకు వచ్చినప్పుడు డెఫినెట్గా నువ్వేదో ప్రపంచానికి తెలుస్తుంది. అంతవరకు కూడా కాస్త ఓర్పుగా ఉండు.